నా ఆరోగ్య కారణాల రీత్యా నాయకుడు నా మీద పెట్టినటువంటి నమ్మకానికి ఏదైనా నేను తిరగలేని పరిస్థితులు వస్తే ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి భావనతోటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం, గిద్దలూరు అని కాదు, పోటీ నుండి నేను విరమించుకుంటున్నాను అని చెప్పి తెలియపరుస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారు చెప్పిన మాటను నేను నా ఆరోగ్య కారణాల రీత్యా నేను తప్పుకుంటున్నందుకు వారిని నన్ను మన్నించమని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. అలాగే ఇందరికి మనం మాట్లాడుకున్నట్టుగా గిద్దలూరు నియోజకవర్గ మా మా నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాల గురించి మాట్లాడుతూ ఉన్నా. నాయకులారా, మీ అందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ రోజు వరకు నన్ను వ్యక్తిగతంగా దూషించిండ్రు, మీకు ఏ కారణాల వల్లనో నాకైతే తెలియదు. అలాగే anna rambabu సొంత కార్యక్రమాలంటే మీకు సరే, ఎవరెవరు అయితే బర్త్డేలు బర్త్డేలు అన్ని చేస్తారు, ఎమ్మెల్యే కాబట్టి నాకు చేయరు. ఎందుకంటే కులాల ప్రస్తావన ప్రకారం మేమేదో చిన్న కులాలకు చెందిన వాళ్ళం కాబట్టి మీకు ఎవరికి కూడా అంత పాపం శ్రద్ధ ఉండదు. రైట్, ఎన్ని వ్యక్తిగతం వదిలేద్దాం. ఇప్పటికైనా పార్టీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని anna rambabu అనేటువంటి వ్యక్తి ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగే ఎన్నికల నుండి వైదొలుగుతున్నాడని చెప్పినాడు కాబట్టి ఇప్పుడైనా అందరూ కలిసికట్టుగా ఉండి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆశీర్వదించి మన నియోజకవర్గానికి పోటీ చేయమని పంపించిన వారి యొక్క గెలుపు కోసం అందరూ ఇప్పటికైనా కలిసి కష్టపడి కృషి చేయండి. మీలో ఒకటిగా నేను కూడా ఒక కార్యకర్తగా మీతో పాటు నేను కూడా ఉంటా. ఇప్పటికైనా కూడా మీరు ఇది చేయకపోతే ఆయన బొమ్మతో మనం గెలిచి ఆయన బొమ్మ ద్వారా మనం అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ ముందుకు పోతున్న దానికి కూడా విలువ ఉండదు. అది మన మనస్సాక్షి కూడా మనం సమాధానం చెప్పుకోవాలా. ఎంతసేపు ఉన్నా కూడా ఎట్లా ఏంది మనసు వ్యక్తిగత స్వార్థమే కాదు, ఎవరు మనం చూసుకోవాల్సింది. మనం ఉన్నటువంటి మన పార్టీ బాగుండాలా, మన నాయకుడు బాగుండాలా, తద్వారా ప్రజలకు సేవ చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళలో ఉండాలి. కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజుటికైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి.
Please start the
నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని కూడా పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే జిల్లా పెద్దలకు కూడా పెద్దలను కూడా కోరుతా ఉన్నా, మన మీరు మేము మనందరం కూడా ఈరోజు ఈరోజు ప్రజలకు ఏదైనా సర్వీస్ చేస్తున్నాము, గౌరవం పొందుతున్నామంటే పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ యొక్క పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ సభ్యులే.
మధ్యలో మార్చకూడదు.
ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడా మీరు ఎందుకు గాను నన్ను ఇంత చిన్న చూపు చూసి కనీసము నా ఆవేదన కూడా మీరు పట్టించుకోలేకపోయినారో నాకు మాత్రం కొద్దిగా బాధాకరంగానే ఉంది.
ఆ, ఉంది చూడు. Seven four seven four five five six.
మేము ఎంతో ఒకవేళ వ్యాపార కులస్తుని అయినప్పటికీ కూడా ఇంత జిల్లా పెద్దల్లో కూడా నన్ను ఇంత చిన్న చూపు చూడడం అనేది కూడా బాధ అనిపిస్తుంది అనేది కూడా వ్యక్తపరుస్తూ, ఫైనల్గా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నన్ను ఆశీర్వదించి గిద్దలూరు నియోజకవర్గానికి పంపించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి, నన్ను ఆశీర్వదించి మొదటి దఫా శాసనసభ్యుని చేసినందుకు గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు, ఆ రోజు ఉన్నటువంటి కేడర్ మొత్తానికి, అలాగే ఓడిపోయినప్పటికీ కూడా నన్ను వెన్నంటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకు, నన్ను
రాలేదా? Seven four five six seven four five six
వాట్సాప్
ఆదరించిన వ్యక్తులకు, అలాగే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాష్ట్ర చరిత్రలోనే
అదే సేమ్.
ఒకసారి దీనికి ఒక్క నిమిషం మెసేజ్.
రెండవ రెండవ అతిపెద్ద మెజార్టీ ఘనత నా పేరున రికార్డు ఉండేలాగా నన్ను ఆశీర్వదించి పంపించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా ఎల్లవేళలా నేను కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే నేను ఏ పార్టీ మారను, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తగా గానే వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను అని చెప్పేసి కూడా తెలియపరుస్తూ, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను పోటీ నుంచి నా ఆరోగ్య కారణాల అనారోగ్య కారణాల రీత్యా నేను వైదొలుగుతున్నానని కూడా తెలియపరుస్తా ఉన్నా.
ఒక్క నిమిషం, మధ్యలో కట్ అయ్యిద్ది.